హలో ఎవ్రీవన్, ఈరోజు కార్తీక మాసంలో మొదటి సోమవారం 27 అక్టోబర్ అండ్ షష్టి తిథి నాడు సోమవారం అయితే చాలా బాగా అనిపించింది. ఈరోజు మా వారి పుట్టినరోజు కూడా. అర్లీ మార్నింగే నేనైతే 3:30కి లేచాను. హ్యాపీగా పనులన్నీ చేసేసుకున్నాను. నైటే లేచి గుమ్మాలు నీట్గా క్లీన్ చేసేసుకుని నేనైతే పూజ చేసుకున్నాను. చాలా బాగా చాలా ప్రశాంతంగా చేసుకున్నానండి. ఏదేమైనా మనకి పూజా మందిరం సింపుల్గా నీట్గా క్లీన్గా ఉంటే పూజ చాలా ప్రశాంతంగా చేసుకుంటాము. లోపల అరటి డొప్పల్లో అయితే నేను దీపాలు వెలిగించేసి, ఇంకా మనకి చుక్క ఉండగానే లోపల దీపం అయిపోయిన తర్వాత తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకోవాలంట. సో ఫస్ట్ చాలామంది తులసి కోట దగ్గర పెట్టి లోపల పెడతారు, అలా కాదట. నేను మొన్న ఒక పెద్ద ఆవిడ చెప్తే విన్నాను. సో అరటి డొప్పలు కూడా నైటే కట్ చేసుకున్నాను కాబట్టి కొంచెం గంధం, పసుపు, కుంకుమ బొట్టులు పెట్టి, ఇంకా కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు వేసి, చిన్నది పటికి బెల్లం కానీ చిప్సులు కానీ పెట్టి, ఒక పుష్పం పెట్టి, ఒక ఇత్తడి పళ్ళెం కానీ స్టీల్ పళ్ళెం కానీ తీసుకుని ఫ్రెష్గా ఉన్న వాటర్ వేసి, పసుపు కుంకుమ అక్షింతలు 1 రూపీ కాయిన్, కొంచెం చిప్స్ బిల్ల అండ్ అలానే ఒక పువ్వు వేసి అందులో ఒక తమలపాకు కూడా వేస్తే చాలా మంచిది. నేనైతే పూజ చాలా బాగా చేసుకున్నాను. కార్తీక దామోదర దీపాలు అంటారు కదా, సో అక్కడ తులసి కోట దగ్గర వినాయకుడిని చేసి అక్కడ కూడా పూజ చేసుకుని తాంబూలం దేవుడికి సమర్పించేశాను. ఇదంతా అయ్యేసరికి నాకు 4:35 అలా అయింది. ఇంకా టెంపుల్కి కూడా వెళ్ళాము. టెంపుల్ వీడియో అయితే అసలు షూట్ చేయలేదు. ప్రశాంతంగా దీపం పెట్టుకోవాలనుకున్నాను. ఈరోజు చాలా ప్రశాంతంగా జరిగింది అంతా కూడా. ఇంకా నిన్నైతే మా ఫ్రెండ్స్ అందరం కూడా కలిసాం. 10th class friends, inter friends అనేది కమింగ్ సూన్లో అయితే నేను వీడియో అప్లోడ్ చేస్తాను. నేనైతే వచ్చేసరికి ఇంటికి డాడీ జిల్లెడాకులు పువ్వులు తీసుకొచ్చారు. అంకుల్ అయితే అరటి డప్పలు తమలపాకులు తీసుకొచ్చారు. గ్యాస్ దగ్గర కూడా దీపం పెట్టారు. వీడియో నచ్చితే లైక్.